నమస్కారం. ఈరోజు మనం స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే డిజేబిలిటీ, దివ్యాంగుల గురించి మనం ఈరోజు సబ్జెక్ట్ నేర్చుకుందామండి. దానిలో వచ్చే బిట్స్ ఒకసారి మనం పరిశీలించుకున్నట్లయితే ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే ప్రశ్నలు వస్తాయి దాదాపు. కాబట్టి ఉపాధ్యాయులు బోధన అభ్యాసన సామాగ్రిని తయారు చేయనప్పుడు వీరిని దృష్టిలో ఉంచుకోవాలి. వారిచ్చిన ఆన్సర్స్ మనం చూసుకున్నట్లయితే ఉన్నతాధికారుల సూచనలు, కేటాయించిన వనరులు, తరగతి గదిలోని వివిధ రకాల విద్యార్థులు, తల్లిదండ్రులు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అభ్యాసన సామాగ్రిని తయారు చేయనప్పుడు వీరిని దృష్టిలో ఉంచుకోవాలి. ఎవరిని? తరగతి గదిలోని వివిధ రకాల విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని మనం బోధన అభ్యాసన సామాగ్రిని తయారు చేయాలి. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ చూసుకున్నట్లయితే 3, తరగతి గదిలోని వివిధ రకాలైన విద్యార్థులు. ఇది రైట్ ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలలో ప్రత్యేక అవసరాలు గల పిల్లల బోధన అభ్యసన వీరి బాధ్యత. ఆన్సర్లు చూసుకున్నట్లయితే బోధన నేతల సిబ్బంది, తోటి పిల్లలు, ప్రధాన ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు. మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ పిల్లల బోధన అభ్యాసన వీరి బాధ్యత. ఎవరి బాధ్యత? ఉపాధ్యాయులలో ప్రధాన ఉపాధ్యాయుడిది ప్రధాన పాత్ర పోషించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఆన్సర్ చూసుకున్నట్లయితే 3 అన్నమాట. కాబట్టి ఇది రావడానికి ఆస్కారం ఉంది ఇది. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో విద్యాశాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అమలవుతున్న పథకం సర్వశిక్ష అభియాన్, 2 రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్, సమగ్ర శిక్ష, రాష్ట్రీయ బాల్ స్వస్థ కార్యక్రమం. అయితే ప్రజెంట్ ఏది నడుస్తుంది? సమగ్ర శిక్ష. కాబట్టి మూడోది అనమాట. ఎందుకంటే సర్వశిక్ష అభియాన్ అయిపోయింది, ఇప్పుడు నడిచేది సమగ్ర శిక్ష ఆధ్వర్యం నడుస్తుంది. కాబట్టి ఆన్సర్ మూడోది అనమాట. సాధారణ విద్యార్థుల ఉత్తీర్ణత మార్కుల శాతం, ఇది జనరల్ క్వశ్చన్ అండి. ఇది సాధారణంగా విద్యార్థుల పాస్ ఎంత? 100కి 35 మార్కులు. కాబట్టి ఇక్కడ 35% అండి. ఇక్కడ ఆన్సర్ చూసుకున్నట్లయితే 20, 10, 30, 35 ఇచ్చాడు. కాబట్టి నాలుగో ఆన్సర్ రైట్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు తరగతి గదిలో ఉపాధ్యాయుడు పునర్బలనం ఎప్పుడు చేయాలి? ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ప్రతి దశలోనూ, అప్పుడప్పుడు, ఎప్పుడో ఒకసారి, అవసరం లేదు. ఇక్కడ ప్రత్యేక అవసరాల గల పిల్లలకు అన్నాడు కాబట్టి ఇక్కడ పునర్బలం ఎప్పుడు చేయాలంటే ప్రతి దశలోనూ చెయ్యాలి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ప్రతి దశలోనూ. కాబట్టి ఇక్కడ అప్పుడప్పుడు కాదండి, ఎప్పుడో ఒకసారి కాదు, అవసరం లేదు కాదు. కాబట్టి ఇక్కడ ప్రత్యేక అవసరాల పిల్లలకు ప్రతి దశలోనూ పునర్బలనం చెయ్యాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ పిల్లలకు తరగతి గదిలో ఉపాధ్యాయుడు తరచుగా ప్రేరణ కల్పించాలి. ఎవరికి? ఆన్సర్ చూసుకున్నట్లయితే తలసేమియా, బుద్ధిమాంద్యత, హిమోఫీలియా, మస్కులర్ డిస్ట్రోఫీ. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తరగతి గదిలో ఉపాధ్యాయుడు తరచుగా ఎవరికండి? తలసేమియా కాదు, హిమోఫిలియా కాదు, మస్కులర్ వాళ్ళకి కాదు, బుద్ధిమాంద్యత వాళ్ళకి మాత్రమే ఎప్పుడు ప్రేరణ కల్పిస్తూ ఉండాలి అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, భారత పునరావాస మండలి చట్టం 92 ఎప్పుడు అమల్లోకి వచ్చింది? తేదీ. ఇది ఆర్సీ అండి. ఇది స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి తప్పనిసరిగా, ఎందుకంటే స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి ఆర్సీఐ సర్టిఫికెట్ మనం తప్పనిసరిగా ఉండాలన్నమాట, ఏ టీచర్గా ఉద్యోగం చేయాలని. కాబట్టి ఇక్కడ ఇది బాగా గుర్తుపెట్టుకోండి. భారత పునరావాస మండలి చట్టం 1992లో అమల్లోకి వచ్చిన తేదీ 22/6/93, 22/6/93 అనమాట. నెక్స్ట్, ఈ పిల్లలకు వ్యక్తిగత విద్యా ప్రణాళిక అవసరం. ఎవరికి? వెనుకబడిన తరగతుల పిల్లలు, షెడ్యూల్ కులాలు తెగల పిల్లలు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, బయట బయట పిల్లలు. ఇక్కడ మనం వ్యక్తిగత విద్యా ప్రణాళిక అంటే ఐఈపీ అంటారు దీన్నే. ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు అవసరం అన్నమాట. ఇక్కడ మానవ శరీర నిర్మాణం గురించి బోధించేటప్పుడు ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఉపయోగపడే బోధన అభ్యాసన సామాగ్రి. మానవ శరీర నిర్మాణం గురించి చెప్పేటప్పుడు ఈ ప్రత్యేక పిల్లలకు ఏది అవసరం? నల్లబల్లన, నమూనాలు, ఫ్లాష్ కార్డులు, చార్ట్లు. ఈ నాలుగులో మనం చూసుకున్నట్లయితే అండి, ఈ మానవ శరీర నిర్మాణం గురించి చెప్పేటప్పుడు ప్రత్యేక అవసరాల పిల్లలకు నల్లబల్ల కాదు, ఫ్లాష్ కార్డులు కాదు, చార్ట్లు, నమూనా అవసరం. మానవ శరీర నిర్మాణ నమూనాలు అవసరం అన్నమాట చెప్పడానికి. నెక్స్ట్, ఆయా పద్ధతులపై బోధన ఈ పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. ఎవరికండి? ఆన్సర్ చూసుకున్నట్లయితే బుద్ధిమాంద్యత, దృష్టిలోపం, సెరెబ్రల్ పాల్సీ, పార్కిన్సన్స్ డిసీజ్ వారికి అండి. అయితే ఈ నాలుగులో మనం చూసుకున్నట్లయితే దృష్టిలోపం వారు చెప్పలేరండి. సెరెబ్రల్ పాల్సీ అంటే వీళ్ళకి కాళ్ళు చేతులు చాలా సన్నగా ఉంటాయి, డిసీజ్ వారికి. కాబట్టి ఇక్కడ బుద్ధిమాంద్యత వాళ్ళకి వ్యవసాయ పద్ధతులపై బోధన ఈ పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ ఆన్సర్ ఒకటనమాట. అంటే ఎంఆర్ పిల్లలకి వ్యవసాయ పద్ధతులపై బోధన అవసరం. నెక్స్ట్, వివిధ శీతోష్ణ స్థితులను అవగాహన చేయడానికి సాహిత్య విద్య తరగతిలో అనుసరించాల్సిన బోధనా పద్ధతి. ఇక్కడ సాహిత్య విద్యా తరగతిలో అన్నాడు కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆన్సర్స్ చర్చ, ప్రదర్శన పద్ధతి, ఉపన్యాస పద్ధతి, క్షేత్ర పర్యటన, ప్రయోగ పద్ధతి. ఇక్కడ మనం బాగా పరిశీలించినట్లయితే అండి, సాహిత్య విద్యా తరగతులు అన్నాడు కాబట్టి ఇక్కడ ఉపన్యాస పద్ధతి ద్వారా చెప్పకూడదు, క్షేత్ర పర్యటన వారికి అర్థం కాదు, ప్రయోగ పద్ధతి కాదనమాట. ఇక్కడ సైదు విద్య కాబట్టి ఇక్కడ చర్చల ద్వారా ప్రదర్శన పద్ధతి ద్వారా మాత్రమే విద్యను బోధించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ చూసుకున్నట్లయితే 1 చర్చ ప్రదర్శన పద్ధతి అన్నమాట. ఈ విధంగా చెప్పినట్లయితే వారికి అర్థం కావడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్, క్రింది వానిలో పిల్లల్లో మనోచలనేత్రియ సంసిద్ధతను సిద్ధపరచుటకు ఉపాధ్యాయులు నిర్వహించేది? పేపర్ను కత్తిరించుట, చిత్రలేఖనం, పాఠశాలలో ఎలా మెలగాలో నేర్పించటం, పెన్సిల్ పట్టుకోవటం. చూడండి ఇక్కడ ఆన్సరు మనం స్కూల్లో మన పిల్లలకి ఏదండి నేర్పించేది? పేపర్ని కత్తిరించటం అది నేర్పిస్తాము, చిత్రలేఖనం నేర్పిస్తాం, పెన్సిల్ పట్టుకోవటం, ఈ మూడు మాత్రమే మనం నేర్పిస్తాం. పాఠశాలలో ఎలా మెలగాలో నేర్పించాం. కాబట్టి ఇక్కడ ఈ మూడు మాత్రమే రైట్. అంటే ఇక్కడ నాలుగోది అంటే ABD మాత్రమే రైట్ ఆన్సర్ అనమాట. అంటే నాలుగోది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే నెమోనిక్స్ విధానం ద్వారా ఈ పిల్లలు సులభంగా భావనలను గుర్తించుకుంటారు. ఆన్సర్లు చూసుకున్నట్లయితే బుద్ధిమాంద్యులు, హిమోఫిలియా, ఆటిజం, నిర్దిష్ట అభ్యసన సమస్యలు 4 ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ క్వశ్చన్ బాగా చూసుకోండి, సులభంగా భావనలను గుర్తించుకుంటారు అన్నారు. కాబట్టి ఇక్కడ బుద్ధిమాంద్యులు గుర్తించుకోరు, హిమోఫిలియా వారు గుర్తించుకోరు, ఆటిజం వారు కూడా నిర్దించుకోరు. కాబట్టి ఇక్కడ నాలుగోది రైట్ అనమాట. నిర్దిష్ట అభ్యసన సమస్యలు గల వారు మాత్రమే గుర్తుంచుకుంటారు. అంటే ఇక్కడ నాలుగో ఆన్సర్ రైట్. నెక్స్ట్ క్వశ్చన్, ధ్వని అంశాన్ని వివరించడానికి 9వ తరగతి విద్యార్థులకు అనుగుణమైన బోధనా పద్ధతి. ధ్వని అంశాన్ని కాబట్టి ఇక్కడ చూసినట్టయితే ఆన్సర్లు ఉపన్యాస పద్ధతి, చర్చా పద్ధతి, ప్రయోగ పద్ధతి, పాత్ర పోషణ పద్ధతి, ఈ నాలుగిట్లు ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనం ఉపన్యాస పద్ధతి అనేది కాదండి, చర్చా పద్ధతి, తర్వాత మూడోది ప్రయోగ పద్ధతి, పాత్ర పోషణ పద్ధతి. దీంట్లో ధ్వని అంశాన్ని కాబట్టి ఇక్కడ ప్రయోగంగా మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ 3 ఆన్సర్ రైట్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, దృష్టి స్పష్టత, దృష్టి క్షేత్రం అనేవి ఇక్కడ ఆన్సర్లు రెండు వేరు వేరు, రెండు ఒకటే, స్పష్టతకు మాత్రమే సంబంధించినది, క్షేత్రానికి మాత్రమే సంబంధించినది. ఇక్కడ దృష్టి స్పష్టత, దృష్టి క్షేత్రం అనేవి ఇక్కడ రెండు వేరువేరండి. కాబట్టి ఇక్కడ రెండు ఒకటి మాత్రం కాదు, స్పష్టతకు మాత్రమే సంబంధించింది అది కాదు, క్షేత్రానికి మాత్రమే సంబంధించింది అది కాదు. ఇక్కడ రెండు వేరు వేరు అనమాట అర్థాలు. కాబట్టి 1 ఆన్సర్ అన్నమాట. అంధత్వం గలవారు సులభంగా 100 రూపాయల కర్సనీ నోటు గుర్తించుటకు ఉపయోగించు చిహ్న ఆకారం. అంధత్వం గలవారు త్రిభుజాకారమా, చతురస్రమ, వృత్తమ, దీర్ఘ చతురస్రమ? అంటే ఇక్కడ అంధత్వం గలవారు సులభంగా గుర్తించడానికి వీళ్ళు ఏం చేస్తారంటే త్రిభుజాకారం చూస్తారనమాట. కాబట్టి వారికి త్రిభుజాకారం ఉందా లేదా చూసినట్లయితే ఇక్కడ 100 రూపాయల కర్సనీ నోటును గుర్తించుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చూసినట్లయితే 1 ఆన్సర్ రైట్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఒక విద్యార్థి తరచుగా 1947ను 1974గా వ్రాస్తున్నాడు. ఆ విద్యార్థికి గల సమస్య ఏంటి? ఎవరు చూస్తారు ఇది? దృష్టిపరమైన సమస్య వల్ల, వినికిడి సమస్య, నిర్దిష్ట అభ్యసన సమస్యలు గలవారా, ఆరోగ్య సమస్యల వారు? ఎవరు రాస్తారు? దృష్టిపరమైన సమస్యల వారు రాయరండి, వినికిడి సమస్య రాయరు, ఆరోగ్య సమస్యల వారు రాయరు. ఇక్కడ నిర్దిష్ట అభ్యసన సమస్యలు గలవారు మాత్రమే రాస్తారు. కాబట్టి ఇక్కడ ఆన్సరు 3 అదనమాట. నెక్స్ట్, సెరెబ్రల్ పాల్సీ గల విద్యార్థికి విధిగా పాఠశాలలో ఉండవలసిన సౌకర్యం. విధిగా ఉండవలసిన సౌకర్యం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆన్సర్స్ బ్రెయిలీ సంకేతాలు, స్పీచ్ థెరపీ, రైలింగ్తో కూడిన ర్యాంపు, ఉపకార వేతనాలు. అయితే విద్యార్థికి పాఠశాలలో ఉండవలసిన సౌకర్యం ఏదండి? ర్యాంప్ అవసరం. ఎందుకు రావడానికి వీల్ చైర్లో కూడా రావటానికి రైలింగ్తో కూడిన ర్యాంపు, చిన్నగా నడుచుకుంటూ రావడానికి ర్యాంప్ అవసరం. కాబట్టి ఇక్కడ 3 రైట్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో బుద్ధిమాంద్యులకు సంబంధించిన జాతీయ సంస్థను ఏర్పాటు చేసిన సంవత్సరం. ఇక్కడ ఇదండి, ఒక జాతీయ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సికింద్రాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే నేషనల్ ఇన్స్టిట్యూట్ మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే NIMH. ఇది ఎప్పుడు 1984లో ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఇక్కడ 4 రైట్ ఆన్సర్. ప్రస్తుత భారతదేశంలో దివ్యాంగులకు అవలంబిస్తున్న విద్యా విధానం. దివ్యాంగులకు అవలంబిస్తున్న విద్యా విధానం ఏది? ఇక్కడ ఆన్సర్లు చూసుకున్నట్లయితే ప్రత్యేక విద్య, సహిత విద్య, సమగ్ర విద్య, సాధారణ విద్య. ఇక్కడండి దివ్యాంగులకు విద్యా విధానం సహిత విద్య అంటే ఇంక్లూజింగ్ ఎడ్యుకేషన్. కాబట్టి ఇక్కడ 2 ఆన్సర్ రైట్. నెక్స్ట్, నిర్దిష్ట అభ్యసన సమస్యలు గల విద్యార్థుల ప్రజ్ఞాలబ్ధి. ఇదేనండి ఇందాక మనం ఇది మూడు సార్లు వచ్చింది. ఇదే ఇలాంటి క్వశ్చన్స్. సగటు కన్నా తక్కువ, సగటు, సగటు కన్నా ఎక్కువ, తక్కువ, ఎక్కువ. ఇక్కడ నిర్దిష్ట అభ్యసన సమస్యలు గల వారికి ప్రజ్ఞాలబ్ధి అంటే 2 అండి ఆన్సర్. అంటే సగటు, సగటు కన్నా ఎక్కువగా ఉంటుంది వీడికి ఐక్యూ అనమాట. కాబట్టి ఐక్యూ ఎవరికి ఎక్కువగా ఉంటుంది? నిర్దిష్ట అభ్యసన సమస్యలు గల వారికి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ 2 అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ క్వశ్చన్స్ రావడానికి ఎక్కువగా ఉంది. నెక్స్ట్, జాతీయ ట్రస్ట్ చట్టం లోని లేని వైకల్యం అంటే ఇది నేషనల్ ట్రస్ట్ అనమాట. ఈ నేషనల్ ట్రస్ట్లో వైకల్యం లేదు, దీంట్లో పెట్టలేదు. కాబట్టి ఏది? ఆటిజం, సెర్బ్రల్ పాల్సీ, బుద్ధిమాంద్యత, మరుగుజ్జుతనం. ఇక్కడ లేని వైకల్యం కాబట్టి మరుగుజ్జుతనం వారికి ఇక్కడ స్థానం లేదు కాబట్టి ఇక్కడ నాలుగోది ఆన్సర్ అనమాట. నెక్స్ట్, ఎవరైతే సొంతంగా తమ పనులను చేసుకోలేరో, ఎవరికైతే ఇతరుల పర్యవేక్షణ, శ్రద్ధ అవసరం అవుతాయో వారిని బుద్ధిమాంద్యులు అంటారు అని నిర్వచించిన వారు. ఇక్కడ మనం ఆన్సర్లు చూసుకున్నట్టయితే స్మిత్, రెండోది బెండా, మూడోది లూయి పాశ్చర్, నాలుగోది ఐన్స్టీన్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అండి, ఎవరైతే సొంతంగా తమ పనులను చేసుకోలేరో వారిని బుద్ధిమాంద్యులు అన్నది బెండ అండి. బెండకాయ అనేది గుర్తుపెట్టుకోండి, బెండ, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ నుంచి ప్రశ్నస్, క్వశ్చన్స్ 2-3 క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి ఇక్కడ ఈ మాట అనేది బెండ అనే అతను చెప్పడం జరిగింది కాబట్టి ఇక్కడ బెండ అనే అతను రైట్ అనమాట. రెండు ఆన్సర్ రైట్. నెక్స్ట్ క్వశ్చన్, ఆటిజంను నిర్ధారించడానికి పరీక్ష చేస్తారు. ఆటిజం బెరా పరీక్ష, రక్త పరీక్ష, ఐఎస్ఏ పరీక్ష, జిఎల్ఏడి పరీక్ష. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అండి, ఈ ఆటిజాన్ని నిర్ధారించడానికి ఈ పరీక్ష ఐఎస్ఏఏ పరీక్ష, అంటే ఇండియన్ స్టాండర్డ్ ఆటిజం ఉందన్నమాట, స్టాండర్డ్. కాబట్టి ఇక్కడ ఐఎస్ఏ అంటే ఇక్కడ మూడోది ఆన్సర్ రైట్ అనమాట. నెక్స్ట్, వినికిడి లోపం, అంధత్వం గల హెలెన్ కెల్లర్ జన్మించిన సంవత్సరం. హెలెన్ కెల్లర్ జన్మించిన సంవత్సరం మనం చూసుకున్నట్లయితే 1880 అండి, 1880. ఇక్కడ ఇది మూడోది ఆన్సర్ రైట్ అనమాట, 1880 హెలెన్ కెల్లర్ జన్మించిన సంవత్సరం. నెక్స్ట్, ప్రతి సంవత్సరం డిసెంబర్ 3వ తేదీన ఈ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ డౌన్ సిండ్రోమ్, ఆటిజం, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం, బ్రెయిలీ దినోత్సవం అండి. డిసెంబర్ 3 అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, వరల్డ్ డిజేబుల్ డే అంటాం. అంటే ఇక్కడ 3 అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం జరుపుకుంటాము ఘనంగా. నెక్స్ట్ క్వశ్చన్, రెండు లేక అంతకంటే ఎక్కువ వైకల్యాలను కలిగి ఉండటాన్ని ఇలా అంటారు. ఇక్కడ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి. ఎక్కువ వైకల్యాలు, ఎక్కువ వైకల్యాలు అంటే ఇక్కడ ఆన్సర్ చూసినట్టయితే బహుళ వైకల్యాలు, ఆటిజం, బుద్ధిమాంద్యత, ఏడిహెచ్డి. ఎక్కువ వైకల్యాలు అంటే బహుళ వైకల్యాలు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఒకటనమాట, బహుళ వైకల్యాలు. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే విద్యార్థులు ప్రత్యేక అవసరాలు కలిగిన తోటి విద్యార్థులకు ఎలా సహాయం చెయ్యాలి? వారి అవసరాలను పట్టించుకోకూడదు, వారికి దూరంగా ఉండాలి, ఏ సహాయం కావాలి అని అడగాలి, ఏం చేయకూడదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అండి, ఏ సహాయం కావాలని అడగాలి మనం. కాబట్టి ఎవరికి? ప్రత్యేక అవసరాలు కలిగిన తోటి విద్యార్థులకు. కాబట్టి ఇది ఇక్కడ 3 ఆన్సర్ రైట్ అనమాట. నెక్స్ట్, ఏకాగ్రత లోపం మరియు అతి చురుకుదనం కలిగిన విద్యార్థులకు దీనికి సంబంధించిన వారు బుద్ధిమాంద్యత, వినికిడి లోపం, నిర్దిష్ట అభ్యసన సమస్యలు, ఆటిజం. ఇక్కడంటే ఏకాగ్రత లోపం మరియు చురుకుతనం, అతి చురుకుతనం ఎవరికి ఉంటుంది? నిర్దిష్ట అభ్యసన సమస్యలు గల వారికి మాత్రమే చురుకుతనం ఉంటుంది, అతి చురుకుతనం. కాబట్టి ఇక్కడ 3 ఆన్సర్ రైట్. నెక్స్ట్, పఠన వైకల్యాన్ని గుర్తించడాన్ని నిర్వహించవలసిన పరీక్షలు ఎవరికి? పఠన వైకల్యాన్ని వాళ్ళకి. ఇక్కడ ఆన్సర్లు యూనిట్ పరీక్షలు, ఇంటర్వ్యూ, లోప నిదానాత్మక పరీక్షలు, శారీరక పరీక్షలు. ఇక్కడ ఈ పఠన వైకల్యాన్ని వాళ్ళ పిల్లలకి లోప నిదానాత్మక పరీక్షలు నిర్వహించాలి. అంటే ఇక్కడ ఆన్సరు 3 అన్నమాట. లోప నిదానాత్మక పరీక్షలు నిర్వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది అందరికీ.